కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమానికి అధిక ప్రాధాన్యం ఇస్తోందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు విస్తృతంగా పర్యటించారు. మండలంలోని మడిపల్లి కాలనీ, అంకంపల్లి, మడిపల్లి, ఆశన్నపల్లి, పెగడపల్లి, కాల్వ శ్రీరాంపూర్లో సింగిల్ విండో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ముందుగా ప్రారంభానికి వచ్చిన ఎమ్మెల్యే విజయరమణారావుకు సింగిల్ విండో చైర్మన్ చదువు రామచంద్రారెడ్డి పుష్పగుచ్చంతో స్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన వరి ధాన్య కొనుగోళ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తోందని, కొనుగోలు విషయంలో ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోని వడ్లు విక్రయించుకొని ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర పొందాలన్నారు. వడ్ల కొనుగోలులో ఎలాంటి కటింగ్లు ఉండయని, ఎవరైనా కటింగ్ అంటే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. టేలాండ్ ప్రాంత చివరి భూములకు సాగునీరు అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు. యాసంగిలో కూడా సన్నవడ్లకు ప్రభుత్వం బోనస్ అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P Gopagoni Saraiah Goud, single window chairman Chaduvu Ramachandra Reddy, single window vice chairman Kamidi Sandhya Venkatreddy, వ్యవసాయ market chairman Ramidi Tirupati Reddy, Congress party మండల అధ్యక్షులు సదయ్య, సీఈఓ శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
మా సింగిల్ విండో ఆధ్వర్యంలో పిఎసిఎస్ వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మడిపల్లి కాలనీ మొదలుపెట్టుకొని మడిపల్లి కాలనీ మరియు అలాగే అంకంపల్లి, మడిపల్లి, ఆశన్నపల్లి, పెగడపల్లి, శ్రీరాంపూర్ ఐదు కొనుగోలు కేంద్రాలు ఓపెనింగ్ గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరిగింది.
Srirampur mandal single window paddy కొనుగోలు సెంటర్లను ప్రారంభించుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం మరి వాళ్ళ రైతు ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా సుభిక్షంగా ఉండాలనేదే ప్రభుత్వ లక్ష్యం, ప్రభుత్వ ధ్యేయం. ఇవాళ ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్ కావచ్చు, ఇతరత్ర పార్టీలు కావచ్చు, పాపం కొత్త బుచ్చబోనికి పొద్దురుగా అన్నట్టు రోజు వాళ్ళకు వాటిగానే ఏదో బట్టగాల్చి మీదేయాలి, ప్రభుత్వాన్ని బురద తల్లి బదనాం చేయాలి అనేటువంటి ఆలోచన తప్ప బ్రహ్మాండంగా మరి సాగునీరు అందించడం. మరి సాగునీరు వాళ్ళు అందినాయి అని అంటే దానికి కారణం ఈ ప్రభుత్వ ముందు ఆలోచన. మరి ఆనాడు రైతులకు చెప్పి రైతులకు ఏదైతే మాట ఇచ్చి మాట తప్పకుండా ప్రతి రైతుకు ఒక గుంట కాదుగా ఇంచు భూమి ఎండిపోకుండా మాకు ఇంకెందుకు నీళ్లు బంద్ చేయననే విధంగా ఇవాళ నీళ్ళు ఇచ్చినాం. సాగునీళ్ళు నీళ్ళు ఇవ్వడమే కాకుండా ఇవాళ చెర్లు కుంటలు కూడా మరి అన్నీ కూడా బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నాయి ఇలా అంతటా. మరి ఏ రైతు కూడా మీకు అంతకుముందు అయితే ఎట్లయితే రైతులకు పంట కటింగ్ లేకుండా వడ్ల కటింగ్ లేకుండా ఉంటుందో ఈసారి కూడా అదే రకంగా ఏ రైతుకు కూడా ఒక గింజ కూడా కటింగ్ లేకుండా చూసేటువంటి బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ నాది. మరి పదేళ్ళు ప్రభుత్వం తొమ్మిదిన్నరేళ్ళు ప్రభుత్వంలో ఉండి రైతులను మరి వడ్లను కటింగ్ పెట్టి కేకును కోసినట్టు కోసి రైతులను ఇష్టానుసారంగా పది కిలోలు క్వింటాలకు పన్నెండు కిలోలు లాస్ట్కి వచ్చేవరకు అయితే పదిహేను కిలోలు కూడా మరి కటింగ్ పెట్టి రైతులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఇవాళ అటువంటి పరిస్థితి లేదు. First time D I T six canal water ఇచ్చినాం. ఫస్ట్ టైం అంటే ఇప్పటి వరకు నాకు తెలిసి ఈ లాస్ట్ పదకొండు పన్నెండు ఏళ్ళ నుంచి వెళ్ళి కనీసం నీళ్లు రాలే.
అన్ని తల్లు రాలే.
అన్ని తల్లు ఈసారి అన్ని తల్లు ఇప్పిస్తాం. అంటే బ్రహ్మాండంగా మీరు ఆశ్చర్యపోయే విధంగా ఇది నిజమా అనే విధంగా ఇవాళ నీళ్ళు తీసుకొచ్చి ఇప్పిస్తాం. తర్వాత ఇవాళ హుస్సేన్ మేవాగులో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సారయ్య గౌడ్ తమ్ముడు కానీ తర్వాత లోకల్లో కొంతమంది సహకారం తీసుకొని ఇవాళ మీదికి వెళ్ళి కూడా హుస్సేన్ మేవాగులో బ్రహ్మాండంగా నీళ్ళు తీసుకొచ్చాం. ఇప్పుడు కూడా ఇంకా వాడతాను. సన్నవాట్లకు సంబంధించి కూడా ఆ బోనస్ ఐదు వందలు వస్తే బోనస్కి ఇబ్బంది లేదు. మన ప్రభుత్వం వచ్చినాక మొన్న వానాకాలం పంట ముందు బోనస్ అని చెప్పి మన నియోజకవర్గంలో రాష్ట్రంలో పన్నెండు వందల ముప్పై నాలుగు కోట్ల బోనస్ వస్తే ఒక్క పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీలో యాభై తొమ్మిది కోట్ల అరవై రెండు లక్షలు వచ్చింది. అంటే హయ్యెస్ట్ సన్నవడ్లు పండించి హయ్యెస్ట్ ఎక్కువ బోనస్ పొందిన రైతులు మన కాన్స్టిట్యూన్సీ.